Anitha లేక ఇప్పుడు కొంచెం ఆమె కాన్వెంట్లలో చదువుకున్నది, అట్లా కూడా కొంచెం ఫ్లెస్సే కానీ ఇప్పుడు మనం మాట్లాడు జర ఈ ఒక లెక్క అనుకుందాం, ఒక బూటి ఫిల్ ఫిల్ వచ్చింది, ఆ పిల్ల మాట్లాడితే ఇంకా తమాషా కొడుతుంది కదా.
అవును,
ఆడిషన్ చేసిరా ఆమెకు ముందు?
చేసిన.
మరి నాకు ఇది తిఫలవుతుంది అనలే మనం.
వాళ్ళ నేనా నేనా ఏ అంటే ఆపర్చునిటీ నాకు రావడమే మంచిది కదా.
నువ్వు
మళ్ళా కరీంనగర్ యాస, అక్కడ మంచి స్టోరీ, మంచి క్యారెక్టర్, తిప్పలేముంది, మంచిదే, అంత మంచిదే.
ప్రాక్టీస్ చేసినాం.
ప్రాక్టీస్ చేసినాం కాకపోతే ఒక
అంటే ఫస్ట్ ఫస్ట్ ప్రాక్టీసే ఎక్కువ తనతోటి. ఆడిషన్ నన్ను పిలిపించి ఐదు సీన్లు ప్రాక్టీస్ చేయించిన.
ఆడిషన్లోనే ఐదు సీన్లు చేసినాం.
నువ్వు పిండుతావని తెలుసు, నవ్వుకుంటూ నవ్వుకుంటూనే పిండుతావు నువ్వు.
మనకు కూడా చేసిన కదా ఒకటి తుపాకీ రాముడు.
అన్న ఒకసారి ఒకసారి ఇది ఇట్లా అని ఈ బొట్టే నాలుగు సార్లు పెట్టిపించింది.
ఒక్కసారి చెప్పు.
మైండ్ వాయిస్ ఇనలేవు నువ్వు, ఈ బొట్టుతోనే హీట్ అవుతుంది అనుకున్నావు అనుకున్నా నేను. అంటే బొట్టు బొట్టులో కమ్మదనం ఉండాలని నువ్వు అనుకున్నావు. అంటే ఒడిసి పట్టుడు కూడా అదొక నేర్పరితనమే, నీకు అది ఉన్నది. ఎసొంటి మెల్లగా సజ్జిపెట్టుకున్నది తీయగలుగుతావు, నువ్వు రాయగలుగుతావు, నటించగలుగుతావు. అంటే నువ్వు ఆల్రౌండర్వే నువ్వు,
ఆల్రౌండర్
రౌండర్.
అంతా అంతా ఫల్టీ టాలెంటెడే.
ఆల్రౌండర్.
అంతే.
రాలేమా మనం, ఫల్టీలు కొట్టి రాలేదా? ఎడిటింగ్ చేసిన వీరు.